హాయ్ హలో, మనం తలకాయ కూర ప్రిపరేషన్ చూద్దాము. మనం కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ తలకాయ కూరను వేసుకోవాలి. క్లిప్ మిస్ అయింది. ఇలా వేసుకున్న కూరకి మూత పెట్టి ఉడుకుతుంది చూద్దాము. ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం గుబగుబ అంటూ ఉంటుంది కదా. ఇప్పుడు కలిపిన తర్వాత మనం అదిగోండి వాటర్ ఎలా వస్తున్నాయి ఇందులోకి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ వరకు కారము, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని మనం కలుపుకోవాలి. ఈ పీసెస్కి మొత్తం ఉప్పు కారం కలిసేలాగా కలపాలి. ఇలా కలుపుకుంటూ మొత్తం అన్ని పీసెస్కి కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ఒక నేనైతే వాటర్ వేసుకోవాలండి. ఆ వాటర్ని నేను ఒక పెద్ద గ్లాస్ వరకు తీసుకున్నాను. అలా పెద్ద గ్లాస్ వరకు వాటర్ తీసుకొని మళ్ళీ మనం ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా కలిపిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టాలి. ఇలా మూత పెట్టిన తర్వాత ఎలా ఉడుకుతుందో చూడండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇందులోకి కొంచెం మళ్ళీ మూత పెట్టి ఉడికించాలి. ఇలా ఉడికిన దాన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రసంని గుజ్జు తీసేసి రసం తీసుకోవాలి. ఇలా రసం తీసుకున్న తర్వాత బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కుక్కర్కి విజిల్ పెట్టేయాలి. త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వరకు. తర్వాత ఎలా ఉందో చూద్దాం. ఉడికిపోయింది చూడండి, బాగా ఉడికింది, స్మెల్ కూడా బాగుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి మనము ఈ కొత్తిమీర కలిసేలాగా. కలిపిన తర్వాత ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అంతే అండి, తలకాయ కూర రెడీ. చాలా సూపర్ టేస్టీ తలకాయ కూర రెడీ.